Hello everyone, welcome back to our channel. నేను మీ శ్రావణి. ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. అదేంటి అంటే మీషోలో నేను ఆర్డర్ చేసిన ఐటమ్స్ ఎలా వచ్చాయి ఏంటి అనేది రివ్యూ అయితే మీకు ఇవ్వబోతున్నాను. అవి మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఆర్డర్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. అలాగే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకైతే చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. కిచెన్ ఐటమ్స్ మనకి ఈజీగా ఎలాగ మనం ఆర్గనైజ్ చేసుకోవచ్చు ఏంటి అనేది ఈ బాక్సెస్ అయితే చాలా బాగున్నాయి. ఈ బాక్సెస్ అయితే నేనైతే మీకు చూపిస్తున్నాను. అవి మీకు నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోండి, లేదంటే వదిలేయండి. ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చితే please like, share and subscribe my channel. Thank you. వీడియోలోకి వెళ్ళిపోదామా? అస్సలు లైక్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేనైతే ఏ ఐటమ్స్ ఆర్డర్ చేశాను ఏంటి అనేది మీ అందరికైతే నేను చూపించబోతున్నాను. అవి ఏంటి అంటే ఫస్ట్ అయితే ఈ చిన్న ఐటమ్స్ అయితే నేను చూపిస్తున్నాను అనమాట. ఇది చిన్న ఐటమ్ అని ఎందుకంటే చిన్నది ఒకటే బాక్స్ వస్తుంది, కానీ మనం ఎక్కువగా స్టోర్ చేసుకోవచ్చు. ఇందులోని మనకి 4 బాక్సెస్ అయితే ఇచ్చారనమాట, 4 లేయర్స్కి. ఇవైతే నేను ఎలా వచ్చింది ఏంటి అనేది మేము ఆల్రెడీ ఓపెన్ చేసి అయితే చూసాము. లేదు అంటే నేను వీడియో చేసేటప్పటికి ఒకవేళ ఐటమ్స్ బాగోకపోతే నేను రిటర్న్ పెట్టలేను కాబట్టి నేను ఓపెన్ చేసి అయితే చూసేసాను. తర్వాత నేను వీడియో అయితే లేట్గా పెడుతున్నాను అనమాట. ఇవైతే చూడండి 2 బాక్సెస్ అనమాట, 2 బాక్సెస్ ఆఫర్ అనమాట. ఇది 1 బాక్స్ అయితే ఎక్కువ కాస్ట్ పడిపోతుంది, అదే 2 తీసుకున్నట్లయితే చాలా తక్కువ అయితే పడుతుంది అనమాట. అందుకని నేను 2 అయితే తీసుకున్నాను. ఈ బాక్స్ మీరు చూసినట్లయితే చాలా కలర్ఫుల్ గా ఉంది కదండి. నేనైతే బ్లూ కలర్ చాలా బాగుంటుంది, కలర్ఫుల్ గా ఉంటుందని చెప్పేసి బ్లూ కలర్ అయితే తీసుకున్నాను అనమాట. బ్లూ అయితే చాలా బాగుంది. ఇదైతే క్వాలిటీ కూడా చాలా బాగుంది అనమాట, చాలా స్ట్రాంగ్ గా అయితే ఉంది. ఇందులో మనకి 4 స్పూన్స్ అయితే ఇచ్చారనమాట, 4 బాక్సెస్ కూడా ఇచ్చారు. ఒకే కప్ ఉంటుంది, మనం ఇలా ఓపెన్ చేసుకున్నట్లయితే 4 కూడా వచ్చేస్తాయి అనమాట. ఈ విధంగా మనకి పోపులు కానీ అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా మనం ఇప్పుడు ఈ రోజుల్లో అయితే డ్రై ఫ్రూట్స్ చాలా ఎక్కువగా వాడుతున్నారు అనమాట. ఆ డ్రై ఫ్రూట్స్ కూడా మనం వేసుకోవచ్చు. ఇందులో బాదం, జీడిపప్పు, కిస్మిస్, అలాగే పిస్తా ఇలాంటివన్నీ కూడా మనం ఒక బాక్స్ లో వేసుకుని ఒకేసారి మనం ఇలా ఓపెన్ చేసినట్లయితే మనకి తినాలన్న ఆశ కూడా ఉంటుందన్నమాట. ఇందులో అన్ని మనం పెట్టుకున్నట్లయితే ఒకదాన్ని చూస్తే ఇంకొకటి కూడా తినాలనే ఆశ ఉంటుంది. మనం డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా తినరు, ఇంట్రెస్ట్ చూపరు. అలాగే ఇలాంటి బాక్సెస్ లో మనం అట్రాక్టివ్ గా ఉండడం కోసం ఖర్జూరం లాంటివి ఇలాంటివి ఏమైనా వేసినట్లయితే పిల్లలు కూడా వెంటనే ఈ కప్ తీసిన వెంటనే మా వాళ్ళకి కూడా అట్రాక్టివ్ గా ఉంటుంది కాబట్టి తింటారనమాట. ఇలా మనం ఈ బాక్సెస్ లో 4 స్పూన్స్ కూడా ఇస్తున్నారు, దేనికదే వాడుకోవచ్చు అనమాట. మనం పోపులు కూడా వేసుకున్నట్లయితే జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు ఇలా సపరేట్ గా వేసుకున్నట్లయితే మనం ఒక్కొక్క స్పూన్ కూడా వేసుకోవచ్చు. అందులో మనం పోపుల్లో ఏదైనా మనం స్కిప్ చేయాలనుకుంటే ఒక స్పూన్ అయితే మనం వేయకుండా వేరే మిగతావన్నీ మనం వేసుకోవచ్చు. ఈ విధంగా మనం సపరేట్ గా పెట్టుకున్నట్లయితే ఇవి మనకి బయటకు కనిపిస్తున్నాయి కదండి, ఇవి ట్రాన్స్పరెంట్ గా ఉన్నాయి అనమాట, బయటకు కనిపిస్తున్నాయి. అందువల్ల మనకి ఏ ఐటమ్ పెట్టుకున్నా సరే మనకి చక్కగా కనిపిస్తాయి. కాబట్టి సేమ్ డబ్బాలే మనకి ఇందులో కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయన్నమాట. మీకు నచ్చిన కలర్ ని మీరు ఆర్డర్ పెట్టుకోండి. గ్రే కలర్ ఉంది, పింక్ కలర్ ఉంది, ఇలా అలాగే బ్లూ కలర్ కూడా ఉంది. బ్లూ అయితే నాకు చాలా అట్రాక్టివ్ గా అనిపించి నేను బ్లూ కలర్ అయితే చేశాను అనమాట. ఈ విధంగా ప్యాకింగ్ అయితే వస్తుంది కవర్ తో, కానీ నేను ముందుగానే ఓపెన్ చేసి చూసాను కాబట్టి ఈ విధంగా అయితే వచ్చిందనమాట. చాలా బాగున్నాయి రెండు బాక్సులు కూడా. మనకి కాస్ట్ వచ్చేసి 150 అయితే పడింది అనమాట. 149 రూపీస్ అయితే పడింది. రెండు కూడా చాలా బాగున్నాయి కదండి 149కి. బయట కూడా మనకి చిన్న చిన్న ప్లాస్టిక్ డబ్బాలే మనకి చాలా కాస్ట్ ఎక్కువ అయితే ఉంటున్నాయి. చిన్న ఇంతేసి డబ్బాలు కూడా మనకి 20 రూపీస్, 40, 30 రూపీస్ అలా పడుతున్నాయి అనమాట. కానీ ఇది ఓకే, దీంట్లో ఇన్ని 4 వచ్చాయి కాబట్టి మనకైతే కాస్ట్ కూడా కొంచెం రీజనబుల్ గానే ఉందన్నమాట. మనం తీసుకోవచ్చు అనిపించింది నాకైతే. నేను చాలా ఆలోచించి అయితే తీసుకుంటాను. ఎందులో కూడా ఆన్లైన్లో అంత ఎక్కువగా నేను ఇన్వెస్ట్ చేయను అసలు. కానీ ఇలాంటివి కొంచెం బాగున్నాయి అనిపిస్తే తీసుకుంటాను. అది కూడా మన దగ్గరికి వచ్చిన తర్వాత నేను సాటిస్ఫై అయితే ఉంచుతాను, లేదంటే నేను ఖచ్చితంగా ఎక్స్చేంజ్ అయితే పెట్టేస్తాను అనమాట, రిటర్న్ పెట్టేస్తాను. ఇప్పటి వరకు అయితే నేను మ్యాక్సిమం ఇది అయితే ఈ మధ్యన చేసిన దాంట్లో కొంచెం బెటర్గానే అనిపించింది, చాలా బాగున్నాయి అనిపించింది. నెక్స్ట్ ఐటమ్ కూడా మీకు చూపించేస్తున్నాను, అది కూడా చూసేయండి. దాని కాస్ట్ కూడా నేను చెప్పేస్తాను. మీకు నచ్చినట్లయితే తీసుకోండి, లేదంటే లేదు. మీకు మనం ఆన్లైన్లో ఎలా ఉంటుంది అంటే మనం చూస్తూ ఉంటామో కానీ ఎవరైనా రివ్యూస్ ఇస్తే బాగుండు, దీనిపైన ఎవరైనా తీసుకున్న వాళ్ళు అనిపిస్తూ ఉంటుంది. హానెస్ట్గా రివ్యూ ఎవరు ఇవ్వరు, కానీ నేను హానెస్ట్గా ఇస్తున్నాను కాబట్టి మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. సెకండ్ ఐటమ్ వచ్చేసి ఇవి కూడా మనకి కిచెన్కి సంబంధించింది, మన లేడీస్ అందరికీ చాలా ఉపయోగపడేవి అనమాట. మనకి కిచెన్లో చాలా అందంగా కనిపించాలంటే ఒకే కలర్లో మొత్తం అంతా కూడా ఉంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది మనకి కిచెన్ అంతా కూడా. ఎవరైనా వచ్చి గెస్ట్లు వచ్చేటప్పుడు చూడడానికి కూడా చాలా అందంగా అనిపిస్తుంది, చాలా ఆర్గనైజ్డ్గా అనిపిస్తుంది అనమాట. మనము ఒకే కలర్ డబ్బాలు కానీ మనం పెట్టుకున్నట్లయితే అవి ప్లాస్టిక్ అయినా గ్లాస్ ఐటమ్స్ వాడుకుంటే ఇంకా మంచిది. స్టీల్ అయితే మనకి బయటకైతే ఏ ఐటమ్స్ ఉన్నాయా అనేది మనకి కనిపించదు, అందువల్ల అవి మనం ఎక్కువగా యూజ్ చేయము. కానీ అవి కూడా మంచివి. అలాగే గాజు ఐటమ్స్ అయితే చాలా మంచివండి, కానీ అవి కొంచెం ఎక్స్పెన్సివ్ కాబట్టి ఇవైతే కొంచెం తక్కువగా దొరుకుతాయి కాబట్టి మనం ఇవి కొంచెం ఎక్కువ రోజులు వాడేసి తర్వాత మనకి నచ్చకపోతే పడేయచ్చు అనమాట. అందువల్ల ఈ విధంగా మనం మా పిల్లలు అయితే తీసేస్తున్నారని చెప్పేసి ఈ విధంగా మేము ప్యాకింగ్ <laughs> చేసేసాము. ఇప్పుడైతే నేను దీన్ని ఓపెన్ చేస్తున్నాను, ఎలా వచ్చాయి అనేది చూపిస్తాను. వీటి కాస్ట్ కూడా నేను లాస్ట్లో అయితే చెప్తానండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నేనైతే ఇవి వచ్చేసి కొంచెం ఎక్కువగా మనం యూజ్ చేస్తాం కాబట్టి ఈ డబ్బాలు అనేవి మనము, అందువల్ల మేము ఇదైతే గ్రే కలర్ అయితే తీసుకున్నాం అనమాట. ఇది 5 కప్స్ అయితే మనకి గ్రే కలర్ అయితే వస్తున్నాయి. ఇదంతా కూడా మనకి ట్రాన్స్పరెంట్ గా లోపల ఉండే ఐటమ్స్ మనకి క్లియర్ గా బయటకు అయితే కనిపిస్తాయి. సో అందువల్ల ఇవైతే మేమైతే తీసుకున్నాం అనమాట. ఇవి వచ్చేసి మనకి చాలా ఐటమ్స్ అయితే వచ్చాయి. ఇవి చూడండి లోపల అయితే ఇంకా ఉన్నాయన్నమాట. ఒకే బాక్స్ లో 4 అయితే ఉన్నాయి, కాకపోతే చిన్న చిన్న సైజెస్ అనమాట, సైజెస్ మారుతూ ఉంటాయి. ఫస్ట్ అయితే ఒక బాక్స్ అనమాట. ఇది మనకి వచ్చేసి మనకి ఒక 700 గ్రామ్స్ ఇలా అయితే పడుతుంది. అంటే హాఫ్ కేజీకి ఎక్స్ట్రా అయితే పడుతుంది, కానీ 1 కేజీ అయితే పట్టట్లేదు. మనకి అక్కడ రివ్యూస్లో మనకి మీషోలో చూపించడం అయితే 1 కేజీ అని చూపించారు. ఫస్ట్ డబ్బా అయితే 1 కేజీ పడుతుంది, నెక్స్ట్ అయితే హాఫ్ కేజీ అని చూపించారు. కానీ ఫస్ట్దే మనకి 700 అలా పడుతుంది అనమాట, 1 కేజీ అయితే పట్టదు. సో ఈ విధంగా మనకి ఇలా అయితే వస్తున్నాయి అనమాట. ఇదిగో చూడండి, డబ్బాలు అయితే మనకి గాజు డబ్బాలు అయితే ఎలా అయితే ఉంటాయి, గాజు సీసాలు లాంటివి, ఆ విధంగా అయితే మనకి ఫుల్ గా అయితే వచ్చింది. ఇక్కడ మనకి సిల్వర్ లైన్స్ అయితే వచ్చాయన్నమాట. ఈ సిల్వర్ లైన్స్ వల్ల చాలా క్లాస్ గా అయితే ఉన్నాయి చూడడానికి. అలాగే దీనిపైన కప్పు కూడా ఈ విధంగా వచ్చింది.
మనకి ఇప్పుడు ఈ లోపల ఏ ఐటమ్స్ వేసినా సరే మనకి బయటికి క్లియర్గా కనిపిస్తాయి కాబట్టి ఇవైతే నేను చూస్ చేసుకున్నాను అనమాట. ఇదైతే చూడండి, ఇది కూడా చాలా తక్కువ ఐటమే పడుతుంది అనమాట. ఒక 300 గ్రామ్స్ అలా పడుతుంది. చూడండి, ఇది ఒకటి అనమాట. ఫస్ట్ అయితే ఒక 700 అలా పడుతుంది. ఇదైతే 300-400 గ్రామ్స్ అయితే పడుతుంది, అంతకంటే ఎక్కువ అయితే పట్టదు. వాటికి కప్పులు అయితే మనకి ముందుగానే ఇచ్చేస్తున్నాడు. అలాగే వీటికి 4 స్పూన్స్ అయితే ఇచ్చాడనమాట. చూడండి, ఇందులో ఒక దాంట్లో ఒకటి అయితే ఉన్నాయి. ఇదిగోండి, ఇది బాగా చిన్నది. ఇదైతే మనకి ఒక 200 గ్రామ్స్ 100 గ్రామ్స్ ఇలా పడుతుంది, 100 గ్రామ్స్ పడుతుంది. ఇది మనకి 200 250 అలా పడుతుంది.
ఇవైతే మనకి 24 పీసెస్ అయితే వచ్చాయన్నమాట. చిన్న చిన్న డబ్బాలైనా సరే 24 వచ్చాయి. వీటి కాస్ట్ వచ్చేసి మనకి 540 అయితే పడింది. ఈ కాస్ట్ మీకు రీజనబుల్ అనిపిస్తుందా లేదా అనేది కామెంట్ చేయండి. అదేవిధంగా వీటి యొక్క లింక్స్ కావాలి అనుకుంటే లింక్ అని కామెంట్ చేయండి. లేదు అంటే నేను డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, మీరు కావాలంటే చెక్ చేసుకోండి మీషోలోకి వెళ్ళి. నాకైతే కొంచెం రీజనబుల్గా అనిపించింది.
మనకి చాలా వరకు ఏంటి అంటే ఆన్లైన్తో వచ్చిన ప్రమాదం ఏంటి అంటే మనకి చక్కగా పెద్ద సైజులో డబ్బాలు అయితే చూపిస్తూ ఉంటాడు మనకి ఫొటోస్లో, కానీ బయటికి వచ్చేసరికి చాలా చిన్నవైతే ఉంటూ ఉంటాయండి. ఈ విధంగా ఉన్నప్పుడు మనం చక్కగా రిటర్న్ పెట్టుకోవడం చాలా మంచిది. అమౌంట్ పోతుందనే భయం అయితే ఉండక్కర్లేదు, ఎందుకంటే అవి చక్కగా వస్తున్నాయి కాబట్టి. మనకి నచ్చకపోయినట్లయితే వెంటనే రిటర్న్ పెట్టేసుకోవచ్చు. ఒకవేళ నచ్చినట్లయితే ఈ విధంగా మనం దాచుకోవచ్చు. వీటిని చక్కగా యూజ్ చేసుకోవచ్చు అండి. యూజ్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. కాకపోతే వాడిచ్చే వెయిట్కి ఇవి చాలా చిన్నవైతే ఉన్నాయన్నమాట. ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share and subscribe my channel. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి, మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. Thanks for watching. Bye.